నమస్తే, welcome back to C M star channel. నా సబ్స్క్రైబర్లందరికీ మరోసారి వందనం. సుమారు వెయ్యి సబ్స్క్రైబర్లు వచ్చినందుకు గాను నా సబ్స్క్రైబర్లందరికీ నేను మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఛానల్ను మరింత ముందుకు తీసుకెళ్లేందుకు ఇక ముందు మరో కొత్త పంతాలో వెళ్దామని నేను నిర్ణయించుకున్నాను. అందులో భాగంగానే ఇక ముందు నేను కొన్ని షార్ట్ ఫిలిమ్స్ చేయాలనుకుంటున్నాను. ఈ షార్ట్ ఫిలిమ్స్ చేయడానికి కూడా నేను తీసుకునేటువంటి యాక్టర్లు, నటులు, నటీనటులందరినీ కూడా నేను నా సబ్స్క్రైబర్స్ నుండే ఎంపిక చేయాలని నిర్ణయించుకున్నాను. మంచి మంచి షార్ట్ ఫిలిమ్స్ చేయదలుచుకున్నాను. ఎమోషనల్లీగా, ఫన్నీగా ఉండి అందరూ చిన్నలు పెద్దలు అందరూ చూడగలిగేటువంటి మంచి షార్ట్ ఫిలిమ్స్ చేసి మంచి పేరు తెచ్చుకోవడం, మంచి యాక్టర్లను గుర్తింపు కలిగించడం లాంటి పంతాలో మన యొక్క ఛానల్ ముందుకు వెళ్తుంటుంది. ఇప్పటి వరకు మనం ఎలాంటి అశ్లీలమైన, అసభ్యకరమైనటువంటి పోస్ట్ చేయలేదు, ఇంకా ముందు కూడా చేయము. ఒక గుర్తింపు, ప్రతి ఒక్కరికి ఒక గుర్తింపు వచ్చే విధంగా మనం ట్రై చేస్తాం. ఇందులో ఖచ్చితంగా మన దగ్గర సబ్స్క్రైబర్ అయి ఉన్న వాళ్ళకు మాత్రమే మొట్టమొదట మనము ఒక అవకాశాన్ని కల్పించి కల్పించడం జరుగుతుంది. ఆ తర్వాత తర్వాత చూద్దాం, మంచి టాలెంట్ ఉన్న బయటి వాళ్ళని తీసుకుంటామేమో, కానీ ముందు మాత్రం ఖచ్చితంగా మన వెయ్యి మంది సబ్స్క్రైబర్స్లో నుండే కొంతమందిని ఎంపిక చేసుకొని ఒక ఛానల్, ఒక ప్రోగ్రాం, ఆ తర్వాత మళ్ళొక షార్ట్ ఫిల్మ్ ఇట్లా చేస్తూ ఉంటాం. మరి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో నటించాలని, నట టాలెంట్ స్కిల్స్ ఉన్నాయో వాళ్ళు కామెంట్లు తెలియజేసినట్టయితే వాళ్ళ టాలెంట్ని బట్టి, వాళ్ళకు వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళకు పాత్రలను సెలెక్ట్ చేసుకుని తీసుకోవడం జరుగుతుంది. దాదాపుగా ప్రతి ఒక్కరికి మనం అవకాశం కల్పించేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క నేను కథలు రాసుకోవడం జరుగుతూ ఉంటుంది. మంచి కథలు అందరూ ఆదరించేటువంటి విధంగా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా నాకు కామెంట్లు తెలియజేయండి, నేను వాళ్ళకు సపోర్ట్ చేస్తా. మీరు కూడా నాకు ఖచ్చితంగా ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
మరి ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని కానీ మీ మా బంధువుల ద్వారా కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయించండి. నటనపై ఆసక్తి ఉన్నవారు కామెంట్లో తప్పకుండా మీరు మీ యొక్క డీటెయిల్స్ పెట్టండి. మనం కలుసుకుందాం, మాట్లాడుకుందాం, ఏం స్టోరీ చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం డిస్కషన్ చేసి స్టార్ట్ చేద్దాం. Thank you friends.